కార్తీక మాసంలో కొన్ని పనులు చేయడం వలన శివకేశవుల యొక్క ఆశీస్సులు కలుగుతాయి. కార్తీక మాసం ఈ రోజు నుంచి మొదలవుతుంది. కార్తీక మాసంలో శివారాధన తప్పకుండా చేయండి. కార్తీక మాసంలో పొరపాటును కూడా ఈ పనులు చేయకండి. అవేమో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు Sarada All In One channel subscribe చేసుకోండి. కార్తీక మాసంలో ఒకసారి మాత్రమే భోజనం తినాలి. పాలు, పండ్లు మిగిలిన సమయంలో తినచ్చు. కార్తీక మాసంలో నెల రోజులు పూజలు చేసేవారు మంచంపై నిద్రపోకూడదు, నేల మీద నిద్రపోవాలి. కార్తీక మాసంలో సూర్యోదయం తర్వాత స్నానం చేయడం మంచిది కాదు. సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. కార్తీక మాసంలో మద్యం తీసుకోవడం మంచిది కాదు. కార్తీక మాసంలో నిష్ఠతో పూజలు చేసేవారు మద్యం, మాంసానికి దూరంగా ఉండాలి. కార్తీక మాసంలో పసుపును దానం చేయకూడదు. పసుపును దానం చేయడం వల్ల అనుకూల ప్రతికూల శక్తి కలుగుతుంది. కార్తీక మాసంలో ఇనుము దానం చేయరాదు. ఇనుము దానం చేయడం వల్ల శని దోషం కలుగుతుందని అంటున్నారు. దీనివలన ఆనందం, శ్రేయస్సు కూడా.